పాప వాళ్ళ చెట్టు తెచ్చిండు రవాణా.
Aam Chur Powder చేయడానికి అయితే ఇలా ఫస్ట్ అయితే ఇలా వాటర్లో కడిగి కడిగేసుకోవాలి. ఇలా నీట్గా కడిగి కడిగేసుకున్న తర్వాత ఇలా అయితే పైన పొట్టు అయితే మొత్తం తీసేసుకోవాలి. టక్క టక్క అయిపోతుంది.
మందం ఉన్న తోలు
ఇలా వీలైనంత వరకు సన్న సన్నగా స్లైసెస్ లాగా అయితే వేసుకోవాలి ఎండబెట్టుకోవడానికి. కత్తితో కనుక కోసుకుంటే ఇలా చిన్నగా వచ్చేటట్టయితే ఇలా కోసి పెట్టుకోవాలి.
వస్తుంది అలా.
అమ్మ నాన్న బంగారు.
అవేం చేస్తావు? ఎండ పెడతావా? ఎండబెట్టి దూసు పెడతావా? తినుడేనా?
ఎండబెట్టి కూరలు వేసుకోవాలి పౌడరు.
కూరలు మంచిగా ఉంటుందా? ఒక నాలుగు కొరుకుతావా అవి?
బాగా పక్కన వస్తుంది కదా. అదే కానీ ఇలా పీట భయానికి ఇది.
ఇలా మామిడికాయల్ని అయితే సన్నగా అయితే మనం చిప్స్ లాగా వేసుకున్నట్టు కొన్ని కాయల్ని అయితే ఇలా తురిమి పెట్టుకోవడం జరిగింది. దాంతో పాటుగా కత్తితో అయితే కొంచెం మందంగా అయితే స్లైసెస్ అయితే కట్ చేసి పెట్టుకోవడం జరిగింది కొన్ని. ఇలా రెండు వేరు వేరుగా తీసుకున్న వాటిని అయితే ఇందులో మనం కాస్త పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాం రెండిట్లో. ఇది ఉప్పేనా? దీంతో పాటుగా మనకు ఈ క్రిస్టల్ సాల్ట్ కానివ్వండి, సాల్ట్ని కానివ్వండి ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపి అయితే పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ ఇలా అయితే నేను కలుపుకుంటూ పక్కకి వేరే బేసిన్ డబ్బాలో అయితే తీసుకోవడం జరుగుతుంది.
కొన్ని పెద్దగా వచ్చినాయి,
పెద్ద వచ్చినాయా?
దొడ్డు ఉన్నాయిలే కానీ ఏం కాదు, అవే ఆడతాయిలే కానీ
అవి మిక్సింగ్ చేయకు, చేసినావా?
చేయలే.
అదే మరి.
పైవా ఆరబెట్టాలి, చాలాసేపు పడుతుంది. ఇలా మంచిగా ఎండ దాకే చోట అయితే ఇలా కింద క్లాత్ వేసేసుకొని ఎండ ఒక టూ త్రీ డేస్ ఎండ వచ్చేటట్టు అయితే ఎండలో ఆరేసుకోవాలి. ఇలా స్లైసెస్ని అయితే పక్క పక్కకి వచ్చేటట్టు పెట్టేసుకుంటే మనకి ఎండడానికి అయితే తొందరగా ఆస్కారం ఉంటుంది, కుప్పలాగా కాకుండా. ఇలా కత్తితో కోసిన వాటిని అయితే ఈ వేరేలాగా ఎండబెట్టుకుంటున్నాం. అలాగే స్లైసెస్ లాగా చేసిన చిన్న సన్నగా వేసినవి వేరేలాగా అయితే చేసుకోవడం జరుగుతుంది. సో మొత్తానికైతే ఇలా అన్నిటిని అయితే పెట్టేసుకోవాలి. ఇలా రాలిన కాయలు కానివ్వండి, మామిడి తోటలో కింద పడి పగిలిన కాయలు కానివ్వండి, లేకపోతే మనకి పుల్లగా దొరికే కాయలండి, సీజన్లో ఎక్కువగా దొరికినా కానీ ఇలాంటి కాయల్ని అయితే మనం మామిడికాయ వరుగులు చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు.
ఏమి రకాలు సూపర్.
సూపర్ అట.
ఏమి పోయాను ఇంకొంచెం గ్లాస్ చాలా.
ఆఫ్టర్ వన్ డే అయితే ఇలా లైట్గా అయితే ఎండాయి. టూ త్రీ డేస్ అయితే పడుతుంది కావచ్చు మొత్తం కంప్లీట్గా ఎండడానికి అయితే. పట్టుకో
దాన్ని కూడా వీడియో తీయాలా?
ఎవరికన్నా పని చెప్తుంది.
అంటే ఏం పని?
కళ్ళకు రాని బట్టే బట్టే.
నువ్వు గట్టిగా పడతలేవు, గట్టిగా పట్టుకో.
ఏవో
అయ్యో అయ్యో
మనకు డే టూ తర్వాత అయితే ఇలా అయితే ఎండాయి. మనకి ఇంకొక డే ఎండితే మనకైతే సూపర్ అవుతాయి. ఇంకా కరెక్ట్గా అయితే ఇరగట్లేదు, కానీ వర్షం వచ్చేటట్టుంది కాబట్టి తీసేస్తున్నాం. మళ్ళీ రేపు అయితే మళ్ళీ ఎండబెడతాం. ఇంకా కొన్ని యాడ్ చేసి వీటిని ఒక పక్కకి, మళ్ళీ కొత్త వాటిని హాఫ్ అయితే ఎండబెడతాం. అటు అక్కడికి పోయి రాపో, రే రేకుల కిందకి పోయి రాపో, మళ్ళా రా. ఏ నానా
ఏ నన్ను కూడా ఇస్తానవా?
సూపర్, ఎట్లుంది టేస్ట్? మళ్ళీ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ కొత్తగా కట్ చేసినవి అలాగే పాతవి కూడా మళ్ళీ ఎండబెట్టడం అయితే జరిగింది. మనకు మామిడికాయ వరుగులు అయితే ఇలా ఫుల్గా ఎండిన తర్వాత ఇలా గలగల అయ్యేటట్టు అయితే అవుతాయండి. నార్మల్గా మనం ఇలా విరిచినా కానీ రెండు ముక్కలు అవుతాయి మనకి. దీన్ని బట్టి ఇలా అయ్యే వరకు అయితే ఎండబెట్టుకోవాలి. ఇలా మంచిగా ఎండిన తర్వాత అయితే వీటిని మనం మిక్సీ కానీ లేకపోతే ఇలా దంచుకొని అయినా పొడి చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా రోట్లో అయితే దంచుకున్న తర్వాత వీటిని ఇలా పక్కకు పెట్టేసుకొని వీటిని అయితే మళ్ళీ మిక్సీ పట్టుకొని మెత్తగా పొడిని అయితే చేసి పెట్టుకోవాలి. ఇలా మనం ఈ పౌడర్ని స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఈ Aam Chur Powder అయితే రెడీ అవుతుందండి. అన్ సీజన్లో కూడా మనం మామిడికాయ పులిహోర చేసుకోవచ్చు ఈ పొడితో.